దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుని కృపను బట్టి మరొక శుభదినాన్ని దేవుడు మనందరికీ దయచేశారు. ఈ పూట దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించేదను. కీర్తనల గ్రంథం ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనం. దేవుడు ఒక మంచి మాటని ఈ పూట కొరకు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ లోకంలో మనం బ్రతకాలంటే ఉపదేశం అవసరం. ఇక్కడ చాలా అద్భుతంగా రాయబడిన మాట ఏమిటంటే, ఉపదేశము చేసేదను, నడవవలసిన మార్గమును నీకు బోధించేదను. కంటిన్యూషన్గా ఈ వచనంలో రాయబడినటువంటి మాట ఏమిటంటే, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, చేసేదను, బోధించేదను, ఆలోచన చెప్పేదను అని ప్రభు తెలియచేస్తున్నారు. ఈ లోకంలో ఓ సరైనటువంటి జీవితాన్ని జీవించాలంటే ఉపదేశం చేసేవారు కావాలి. అలాగే ఏ మార్గంలో వెళ్ళాలో, ఎటు వెళ్ళాలో బోధించేవారు కావాలి. అలాగే కొన్నిసార్లు మనకి ఆలోచన తోచదు, ఏమీ తట్టదు, ఎటు పోవాలో, ఏం చేయాలో, ఎలా చేయాలో ఆలోచన లేని, ఆలోచన రాని పరిస్థితులు మన జీవితంలో ఎన్నో ఉంటాయి. ఎవరైనా ఒకరు వచ్చి ఆలోచన చెబితే, ఎవరైనా ఒకరు వచ్చి ఈ మార్గం గుండా వెళ్ళు మంచి జరిగిద్దంటే, ఎవరైనా ఒకరు వచ్చి మన జీవితాన్ని ఒక సరైనటువంటి మార్గంలో నడిపించుకున్నట్టుకు ఉపదేశం చేస్తే ఎంత బాగుండును అని అనిపిస్తుంది అలాంటప్పుడు. కనుక ఈ ప్రపంచంలో మానవునికి ఓ సరైన ఉపదేశం ఇవ్వగలిగిన వాడు, సరైన మార్గంలో నడిపించగలిగిన వాడు, ఓ మంచి ఆలోచన ఇచ్చి భవిష్యత్తుని ఆశీర్వాదకరంగా మార్చగలిగిన వాడు ఎవరైనాను ఈ ప్రపంచంలో ఉన్నారంటే ఒకే ఒక్క దేవుడున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. కనుక ఈ రోజున నీకు ఏ ఉపదేశం కావాలో, ఏ విషయంలో నీకు ఆలోచన తట్టట్లేదో, ఏ మార్గం గుండా వెళ్ళాలో తెలియట్లేదేమో, నువ్వు ఆయన మీద ఆధారపడగలిగితే ఆయన పాద దగ్గ ఆయన పాద సముఖంలోనికి వెళ్ళి ఈ వచనాన్ని ఎత్తుపట్టి, అయ్యా మీరు నాకు ఉపదేశం చేయండి, నేను నడవలసిన మార్గమేదో నాకు చూపించండి, అయ్యా మీరు నాకు ఆలోచన అనుగ్రహించండి, అయ్యా ఏమీ తోచక ఉన్నానయ్యా అని నువ్వు దేవుని పాదాల దగ్గర ఈ వాగ్దానాన్ని ఎత్తుపట్టి ప్రార్థన చేయగలిగితే తప్పకుండా ఆయన నీకు, నాకు, మనందరికీ సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. కనుక ఈ పూట ఈ మాట చేత బలపరచబడి ఈ మాట ఎత్తుపట్టి ప్రార్థనాపూర్వకంగా సాగాలని కోరుచూ ఉన్నాను. ఆమేన్.